ఘంటసాల 50 సంవత్సరాలు వర్ధంతి జరిగిందనమాట. ఈయన గురించి ఒకసారి చూస్తే ఘంటసాల గారు గురించి చెప్పాలంటే ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా గుడివాడ సమీపంలోని చౌటుపల్లిలో 1922 డిసెంబర్ 4న సామాన్య కుటుంబంలో జన్మించారు. తండ్రి పేరు సూరయ్య, తల్లి పేరు రత్తమ్మ. ఘంటసాలకు సంగీతం అంటే ప్రాణం. స్వతహాగా మంచి గాయకుడైన ఆయన శ్రీ నారాయణ తీర్థులు తరంగాలను వినసొంపుగా పాడేవారు. మృదంగ వాద్యంలో కూడా ఘంటసాలకు మంచి ఆయన ప్రవేశం ఉంది. ఆయన పాటలు పాడడంతో పాటు నృత్యం కూడా చేసేవారు ఘంటసాల. శ్రీ నారాయణ తీర్థుల తరంగాలను పాడడంలో తండ్రి సాయంగా ఉండేవారు ఘంటసాల. ఘంటసాలకి చిన్నప్పటి నుంచి పాటలు అలాగా అబ్బాయి అనమాట. అలా పాడుతూ ఆడుతూ పాడుతూ నృత్యాన్ని అభినయించే ఘంటసాలను అందరూ బాలభరతుడు అని పిలిచేవారు. ఒకనొక సందర్భంలో ఘంటసాల సంగీత కచేరీ చేస్తున్నప్పుడు కొందరు ఆయన సంగీత పరిజ్ఞానాన్ని హేళన చేశారు. ఆ హేళన ఆయన ఒక సవాలుగా స్వీకరించి సంగీతం మంచి ప్రావీణ్యం సంపాదించడానికి ఆయన విజయనగరం వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. అయితే అందుకు ఆయన కుటుంబ పరిస్థితులు అనుకూలంగా లేకపోవడంతో తన బంగారు ఉంగరం విక్రయించి సంగీతం నేర్చుకోవడానికి విజయనగరం చేరుకున్నారు. అక్కడ ఓ కళాశాలలో ప్రవేశం పొంది విద్వాన్ పట్టాతో కళాశాల నుంచి బయటికి ప్రపంచంలోకి అడుగుపెట్టారు. తన 14 ఏట వయోలిన్ విద్వాంసుడు ద్వారం వెంకటస్వామి నాయుడు ప్రోత్సాహంతో పట్రాయని సీతారామ శాస్త్రి వద్ద శాస్త్రీయ సంగీతం అధ్యయనం చేశారు. హఠాత్తుగా తన తండ్రి సూరయ్య మృతి చెందడంతో మేనమామ శ్రీ ర్యాలీ పిచ్చి రామయ్య వద్దకు చేరుకున్నారు ఘంటసాల. ఆ తర్వాత 1944 మార్చి 4న ఆయన కుమార్తె సావిత్రిని పెళ్లాడారు. సమీప బంధువైన సినీ రంగ ప్రముఖుడు సముద్రాల రాఘవాచార్య ఆశీస్సులతోటి 1944లో మద్రాసు చేరుకుని గాయకుడిగా అవకాశాల కోసం ఏడాది పాటు ఎదురు చూశారు. ఘంటసాల 1945లో తొలిసారి స్వర్గసీమ సినిమాలోని గాజుల పిల్ల అనే పాట ద్వారా ఆయన గొంతు తెలుగువారికి పరిచయమైంది. ఆ పాటకు ఆయన అందుకున్న పారితోషికం 116. ఆ తర్వాత ఎన్నో గీతాలు పాడారు. అలాగే తెలుగులో దాదాపు 80 చిత్రాలకు, తమిళంలో, కన్నడలో కొన్ని చిత్రాలకు సంగీత దర్శకత్వం వహించారు. ఇక ఘంటసాలకు దేశభక్తి కూడా ఎక్కువే. 1942లో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని జైలు పాలయ్యారు ఘంటసాల. ఘంటసాల చివరిగా పాడిన పాట యశోద కృష్ణ సినిమాలోని చక్కని వాడే బలి టక్కరి వాడే. ఆ తర్వాత ఆయన జీవితం అంతా పరితపించిన భగవద్గీత ప్రైవేట్ రికార్డును పూర్తి చేసి మరణించారు.
చివరి చమరాంకంలో చేసిన భగవద్గీత ఆయనకు శాశ్వత కీర్తిని సంపాదించి పెట్టింది. 1972లో హైదరాబాద్ రవీంద్ర భారతిలో కచేరీ చేస్తుండగా ఆయన గుండెలో నొప్పి అని పీడించడంతో ఆసుపత్రికి వెళ్ళారు. దాదాపు నెల రోజులు ఆసుపత్రిలో ఉన్నారు. ఆ తర్వాత కొన్నాళ్ళు బాగానే ఉన్నారు. అయితే ఆ తర్వాత అనారోగ్యం పాలు కావడంతో ఒక విలేకరిని సూచించిన నాటుమందు వాడారు. అది వికటించడంతో ఆరోగ్యం ఇంకా క్షీణించింది. చివరికి 1974 ఫిబ్రవరి 11 ఘంటసాల తుదిశ్వాస విడిచారు. శ్రీనివాస బాధ లేకుండా పోతే పర్వాలేదు అని చనిపోయినాడు ఉదయం ఆసుపత్రిలో అన్నమాట. శ్రీనివాస బాధ లేకుండా పోతే పర్వాలేదు అని చనిపోయినాడు ఉదయం ఆసుపత్రిలో అన్నారన్నమాట. ఘంటసాల పలుకున్న చివరి మాట ఇదేనట. తెలుగు చిత్రసీమ ఉన్నంత వరకు నిలిచిపోయేలా పాటల రూపంలో మధురాన్ని పంచిన ఘంటసాల 50 ఏళ్ల వయసుకే దూరమయ్యారు. ఘంటసాలకు నలుగురు కుమారులు, నలుగురు కుమార్తెలు సంతానం. జనని జనని పరమపావని జయ జయ భారతి జనని, ఈ విధంగా మా దేశంలోని ఈ పాట ఎవర్ గ్రీన్. కలవరమాయ మదిలో ఈ పాట కూడాను పాతాళ భైరవిలో ఉంది, రామ కురిపించింది. శేషశైలవాస శ్రీ వెంకటేశ్వర వెంకటేశ్వర మహాత్మ్యంలోని ఎట్టాగో ఉన్నది ఓలమ్మి, ఇది ఈ గాత్రం దేవదాసులోని ఉందన్నమాట. జగమే మాయ బతికే మాయ ఇలాంటివన్నమాట. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి. ఒక నిర్మాత తన సినిమాలోని పాటలన్నీ హిట్ కావాలని సంగీత దర్శకుడు ఇళయరాజాకు చెప్పారట. అయితే ఇది ఒక ఘంటసాలకే సాధ్యం అన్నారట ఇళయరాజా. ఇళయరాజే కాదు, అప్పటి సంగీత దర్శకుడైన తొలి ప్రాధాన్యత ఘంటసాలకే. పాటలు మాత్రమే కాదు, పద్యాలు పాడడం ఘంటసాల సూపర్. కొంతమంది సంగీత దర్శకులు వారి సినిమాల్లోని పద్యాలను ఘంటసాలతోనే పాడించుకున్నారు. స్వతహా ఘంటసాలకు కూడా పద్యాలు పాడడం అంటే చాలా ఇష్టం. తెనాలి రామకృష్ణ సినిమాలో చాలా పద్యాలు ఉంటాయి. తొలుత ఈ పద్యాలను పాడించేందుకు ఘంటసాల పారితోషికం తీసుకోలేదట. పద్యాలే కదా పర్వాలేదు అన్నాడట. కానీ అది చివరికి ఆ నిర్మాత బిఎస్ రంగా పద్యానికి 100 రూపాయలు చొప్పున లెక్క కట్టి ఘంటసాలకి ఇచ్చారట. అలాగే రహస్యం 1967లో సినిమాకి ఎంతో ఇష్టపడి సంగీతం ఇచ్చారట ఘంటసాల. కానీ ఆ సినిమా ఫ్లాప్ కావడంతో ఘంటసాల చాలా నిరాశ చెందారట. అలాగే తిరుమలేశునిపై ఎక్కువ పాటలు స్వరపరిచి గానం చేసిన గాయకులు ఘంటసాల పేరు ముందు వరుసలో ఉంటుంది. ఈ విధంగా ఘంటసాల గారు తిరుమల వెంకటేశ్వర స్వామి మీద ఎక్కువ పాటలు పాడారని మనం గుర్తించుకోవచ్చు. ఈ రోజుకి ఘంటసాల పాటలు అంత ఫేమస్.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.